హాయ్, ఈరోజు మనతో పేషెంట్ నాగమణి గారు ఉన్నారండి. తనకి కడుపు నొప్పి అనేసి వచ్చారనమాట చెకప్కి. అయితే చూస్తే తనకు ఆల్మోస్ట్ 20 సెంటీమీటర్స్ అండాశయంలో గడ్డ అనేది ఫామ్ అయిందనమాట. సో ఇది మనం స్కాన్ ద్వారా చూసిన తర్వాత తనకి మనం లాప్రోస్కోపీ సర్జరీ ద్వారా దీన్ని మనం తీయడం గురించి ప్లాన్ చేసాం తనకి. అయితే సర్జరీ చక్కగా అయిపోయారు, మంచిగానే రికవర్ అయ్యారు. అయితే ఇలా ఇంత పెద్ద మనకి సిస్ట్ ఉన్నా కూడా ఇలా లాప్రోస్కోపీ ద్వారా, అంటే ఇది చిన్న కీ హోల్ సర్జరీ అనమాట, పెద్దగా కోత పెట్టి ఆపరేషన్ అవసరం లేకుండా మనం ఇలా సర్జరీ చేయొచ్చు. సో మరి తను ఎలా రికవర్ అయ్యారో తన మాటల్లో విందాం. అమ్మ, మీకు ఎలా అనిపిస్తుంది? వాళ్ళు ఎన్నో రోజు మీకు ఆపరేషన్ అయ్యి?
చాలా ఐదో రోజు మేడం.
ఐదో రోజు ఈరోజు.
హ్మ్.
ఓకే, మీరు ఆపరేషన్ అయిన తర్వాత సాయంత్రము
ఆ! నైట్ మార్నింగ్ ఉదయాన్నే డిశ్చార్జ్ అయ్యాం. చాలా బాగుంది.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఇంట్లో తిరగడం, పని చేసుకోవడం?
ఇంట్లో తిరుగుతున్నా, ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నా, చిన్న చిన్న పనులు చేసుకుంటున్నా.
ఓకే
హుషారుగానే ఉంది.
ఓకే, నైస్,
చాలా బాగుంది. శిరీష మేడం చాలా బాగా చూస్తది. చాలా బాగుంది. మేము ఏపీ నుంచి వచ్చాము.
ఓకే.
ఇక్కడ అబ్బాయి జాబు.
అదే వీళ్ళ అబ్బాయి వాళ్ళు ఇక్కడ ఉంటారు, తన దగ్గర వచ్చినప్పుడు మన దగ్గర చూపించుకున్నారనమాట.
ఆ!
సో ఇలాగా లాప్రోస్కోపీ సర్జరీ గురించి ఎటువంటి భయం పెట్టుకోకర్లేదు, ఫాస్ట్ రికవరీ ఉంటుంది, సింపుల్గానే ఆపరేషన్ అయిపోతుంది.
ఆ! నెక్స్ట్ అంతా హ్మ్. ఆ! చాలా బాగుంది.
సో ఇలా మీరు కూడా భయపడకుండా ఏదైనా మీ డాక్టర్ లాప్రోస్కోపీ సర్జరీ అని చెప్పినా భయపడకుండా చేయించుకోండి.
హ్మ్.
Thank you.
<chuckles>